ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యబ్బోకు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే కుమ్మరించుట అని అర్థం. కుమ్మరించడం అంటే అర్థం ఏంటండి? కుమ్మరించడం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇప్పుడు ఒక బిందె ఉందనుకోండి, ఆ బిందెని ఇలా తిరగేస్తాం అనుకోండి, దాన్ని ఏమంటారంటే కొద్ది కొద్ది కొద్దిగా వేసాం అనుకోండి, అది కుమ్మరించడం ఉండదు. అంటే బిందె అంతా కూడా ఏమైపోవాలి చెప్పండి? ఖాళీ అయిపోవాలి. అందులో ఏం ఉండకుండా ఇలా తిరగేసామనుకోండి, దాన్ని కుమ్మరించడం అని అంటారు. ఇక్కడ యబ్బోకు రేవు దగ్గరకు వచ్చిన తర్వాత యాకోబు గారు చేసిన పని ఏంటో తెలుసా? యాకో యాకోబు గారు ఏం చేశారనంటే దేవునికి తనకున్న తన హృదయంలో ఉన్న వేదన అంతటినీ కూడా కుమ్మరించడము ప్రారంభించాడండి. దేవునికి స్తోత్రం చెప్తా. కుమ్మరించడము ప్రారంభించాడు. ఏం కుమ్మరించాడో తెలుసా? ఆ కుమ్మరింపులో తను చేసిన ప్రతి పాపాన్ని దేవుని ముందు పెట్టాడు. ఏది దాయలేదన్నమాట. ఇక్కడ మనం ఒక మాట అర్థం చేసుకోవాలి. యాకోబు గారు కుమ్మరించారు. కనీసము ఆ చూడండి, అడుగున నీటి చుక్క కూడా లేకుండా బింది ఎలాగైతే ఒరిగిపోయి కుమ్మరించబడుతుందో, యాకోబు గారు కూడా తన చిన్నతనము నుండి, బాల్యము నుండి ఏ మోసాలు చేశాడో, ఎవరిని మోసం చేశాడో, ఎవరి దగ్గర అక్రమంగా సంపాదించాడో, ఎక్కడ ఏ నీచమైన కార్యాలు జరిగించాడో ప్రతి దుష్కార్యాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టడం ప్రారంభించాడండి. దేవునికి స్తోత్రం చెప్దాం. సమస్తాన్ని కుమ్మరించాడు. మేలును కుమ్మరించాడు, సంతోషాన్ని కుమ్మరించాడు, బాధను కుమ్మరించాడు, పాపాన్ని కుమ్మరించాడు. ఏది దాయకుండా ప్రతి విషయాన్ని దేవుని పాదాల దగ్గర పెట్టడం ప్రారంభించాడండి. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడాలన్నా, దీవించబడాలన్నా, సమస్య నుంచి విడిపించబడాలన్నా దేవుని దగ్గర నువ్వేది దాయకూడదండి. అది ఏ రకమైన పాపమైనా సరే, ఏ దుష్కారమైనా సరే, ఏ చెడు తలంపైనా సరే, నీ జీవితంలో కలిగి ఉన్నదంతా కూడా దేవునికి చెప్పాలండి. చాలామంది ఏం చేస్తారంటే కొన్ని విషయాలు చెప్తారు. దేవుని దగ్గరికి వచ్చి ప్రభు నాకు ఇలా అది కావాలి, పలానాది కావాలి, పలానా బలహీనత ఉంది, పలానా అప్పు ఉందని అప్పుల కొరకు కష్టాల కొరకు చెప్తామే కానీ కొన్ని కొన్ని పాపాలు దాచేస్తూ ఉంటాం. దేవునికి ఇష్టం లేనివి, దేవునికి ఆయాసం తెప్పించేటువంటి కొన్ని పనులను మనం దాచేసేటువంటి పనుల్లో ఉంటాం. ఎవరైతే ప్రతి దేవుని దగ్గర దాయకుండా ప్రతి విషయాన్ని దేవుడి సన్నిధానములో పెడతారో వారు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారటండి. దేవునికి స్తోత్రం చెప్దాం. ప్రతి విషయాన్ని కుమ్మరించాలండి. ప్రతి విషయము కుమ్మరించబడాలి. దేవుని మందిరంలో ఏ పాపము దాయడానికి వీల్లేదు, ఏది కూడా దాయడానికి వీలు. నువ్వు చెప్పకపోయినా దేవుడికి తెలుస్తుంది. కానీ ఒక విషయాన్ని గమనించాలి ప్రతి ఒక్కరూ. దేవునికి చెప్పే అనుభవంలో నువ్వు ఉంటే, ప్రతి విషయాన్ని కుమ్మరించే అనుభవంలో ఉంటే దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించే పనిలో ఉంటాడటండి. ఇప్పుడు యాకోబుని ఎందుకు దేవుడు ఇష్టపడ్డాడు, ఎందుకు ప్రేమించాడు అని అంటే ఏది దాయలేదైనా ప్రతి విషయాన్ని చెప్పేశాడు. ఎవరిని మోసం చేశాడో, ఎక్కడ మోసం చేశాడో, ఎవరిని ఆ అసభ్యకరంగా ప్రవర్తించాడో ప్రతి విషయాన్ని కూడా దేవుని సన్నిధానమనే యబ్బోకు రేవు దగ్గర చెప్పడం ప్రారంభించాడండి. దేవునికి స్తోత్రం చెప్దాం.